నమస్తే, welcome to NITV Telugu news. మహిళలు పనిచేసే ఆఫీసుల్లో, ప్రాంతాలలో మహిళలపై లైంగిక వేధింపు చట్టాలు గురించి పూర్తి అవగాహనను మహిళలకు కల్పించాల్సిన అవసరం ఎంతో ఉందని డిఎల్ఎస్ఏ కార్యదర్శి ఎస్ శ్రీలక్ష్మి, ఎస్పీడి నరసింహ కిషోర్లు పేర్కొన్నారు. స్థానిక ఎస్పీ కార్యాలయంలో మంగళవారం మహిళా దినోత్సవ వారోత్సవాల సందర్భంగా మహిళా స్త్రీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అవగాహన సదస్సు నిర్వహించారు. జిల్లా శిశు మహిళా అధికారి కె విజయకుమారి మాట్లాడుతూ, అనాథ పిల్లల మహిళల రక్షణకై ప్రతి మండలంలో మా కార్యాలయం సిబ్బంది రక్షణ కల్పిస్తుందని, చట్టరీత్యా నిర్మిత నగదు అందించి సహాయ సహకారాలు అందించి స్తున్నామని వివరించారు. కార్యక్రమంలో పోలీసు అధికారులు, మహిళా రక్షక కానిస్టేబుల్స్, లీగల్ వాలంటీర్స్, కోర్టు సిబ్బంది ఉన్నారు.
మేమంతా ముందు మారాల. సో మా పాప ఆమె ఎప్పుడు ఆమెతో మాట్లాడుతుంటే ఏదో నేను ఎవరికో మా ఫోన్లో చెప్తా ఉంటాను, అన్నీ చెప్తా ఉంటాను. ఈ పలానా నెంబర్కి, టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయండి, మీకు ఈవ్ టీజింగ్ ఉంటే, లేదంటే ఏదైనా ఆపద వస్తే చేయండి అని, లేదంటే కాలేజ్ పిల్లలకి వెళ్ళి చెప్పండి అమ్మాయిలకని పోక్సో యాక్ట్ గురించి గట్రా. She used to question me same way. ఇప్పుడు మేడం గారు ఎలాగ ఉన్నారో, అసలు మీరు పోలీసులంతా అబ్బాయిలకి చెప్పాలి, వాళ్ళని వదిలేసి మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి మేము ఎలా ఉండాలి, ఎలాంటి బట్టలు వేసుకోవాలి, మేము ఎలా బిహేవ్ చేయాలని చెప్తారు. అది ఎప్పటికీ సక్సెస్ అవ్వదు. మీరు మాకు ఎంత చెప్పినా అది ఉమెన్ సెక్యూరిటీకి, సేఫ్టీకి ఎందుకు పనికిరాదు. ఎందుకంటే మాకు వచ్చే కష్టాలు ఏంటో మాకు తెలుసు, మమ్మల్ని మేము రక్షించుకోవడం కూడా మాకు తెలుసు మా శక్తి మేరకు. బట్ దీనికి అటాక్ చేసేవాడు ఎవడైతే ఉంటాడో వాడు మేల్ పర్సన్. కాబట్టి అతన్ని మార్చే ప్రయత్నం ఏదైనా ఉంటే మీరు అందరు చేయండి. సో మహిళా వారోత్సవాల సందర్భంగా కూడా మనం ఇలా చేస్తున్నామమ్మా. బట్ దీనికి బదులు ఎక్కువ మంది మేల్ పర్సన్స్ కూర్చోబెట్టి సో వాళ్ళకి చెప్తే మోర్ ఎఫెక్టివ్గా ఉంటుందేమో. కానీ ఒకటి what I want to say, నిజంగా తట్టుకొని ఏమమ్మా, ఒక క్రాటన్ మొక్కని మనం ఇంట్లో నీళ్లు పోసి పెంచితే it will not face the cyclones. తుఫానుల్ని తట్టుకోలేదు, తుఫాన్ వస్తే విరిగిపోతుంది. ఏ స్త్రీలైతే ఈ కష్టాలన్నింటిలోంచి బయటకు వచ్చి బతుకుతున్నారు, వారు నిజంగా వారి తరతరాలుగా కుటుంబాలు చాలా పెద్దగా విస్తరించి చాలా చక్కగా ఉంటాయమ్మా. There is no doubt. పెట్టారు అక్కడ చూడండి ఎంత సాక్రిఫైస్ ఒక చెట్టు కోసం. విష్ణోయి మీరు చూసుంటారు కదా, ఇది మొన్న ఆ లేడీని వేటాడితే ఒక హీరోస్ ఎవరమ్మా, సో ఆ కమ్యూనిటీ అది.
సల్మాన్.
బిష్నోయి లేడీస్. సో లేడీసే ఈ సమాజంలో అందరూ మగాళ్ళు అనుకుంటాం, మేమే లీడ్ చేస్తున్నాము, నేనే కుటుంబాన్ని పోషించేస్తున్నాను, నేనే అన్ని చేసేస్తున్నాను, నేనే హీరో అనుకుంటాను. బట్ అత్యంత కష్టం వస్తే కూర్చుండిపోయి ఏం చేయాలో తెలియక నిలబడతాం. అత్యంత కష్టం వస్తే ఒక స్త్రీ మాత్రం ముందడుగేసి ఆ కుటుంబానికి ధైర్యం ఇచ్చి ఆ కుటుంబాన్ని నిలబెడతారు. So I salute all the women folk on the week of Women's Day. మీరందరూ కూడా, you see, I went to operation, నక్సలైట్ల ఆపరేషన్కి వెళ్ళాం మేము, గొడుగులు చీరలు అన్ని పంచాం. అక్కడ ఒక వీక్గా ఉన్న ఒక మనిషిని మేము పికప్ చేసాం ఊర్లో, నెమ్మల గొందని విలేజ్. ఊర్లో మగాళ్ళందరూ పారిపోయారు పోలీసులు చూసి. The only lady Lakshmi అని ఆమె వచ్చి మాకు అడ్డం పడింది. ఇది అన్యాయం, మీరు ఇతన్ని పట్టుకెళ్ళకూడదు, ఇతనికి ఏం సంబంధం లేదు అని మేము ఇచ్చిన చీరలు గొడుగులు అన్ని తీసుకొచ్చేసి మా ముందే కాల్చేసింది. So that is the fight they put for the life. ఇలాగా ఎన్నో హిస్టరీ, ఒక మదర్ తెరేసా, ఒక కసాబియాంకా ఆన్ the burning deck, ఒక స్త్రీ కాదమ్మా. If you take n number of women, వాళ్ళందరూ కూడా ఈ సమాజం పటిష్టంగా ఉండడానికి చాలా. అలాగే మన నార్త్ ఈస్ట్ ఉంది, ఈశాన్య భారతదేశంకి వెళ్తే.